ఒడిశా నుంచి గంజాయి రవాణా చేస్తున్న నలుగురు నీ టాస్క్ ఫోర్స్ సిఐ భాస్కర్ రావు అందుబాటులోకి తీసుకున్నారు విశాఖ సిపి ఆఫీస్ లో డీసీపీ సంబంధించిన వివరాలు వెల్లడించారు భూయపాలెం జంక్షన్ దగ్గర మనం గాంజా సీజర్ జరిగింది సో దాని గురించి చెప్పడానికని ఈరోజు ప్రెస్ మీట్ పిలవడం జరిగింది ఈరోజు మార్నింగ్ లెవెన్ థర్టీ ప్రాంతంలో మన టాస్క్ ఫోర్స్ ఇన్స్పెక్టర్ భాస్కర్ రావు గారు అండ్ టీమ్ వారి క్రెడిబుల్ ఇన్ఫర్మేషన్ మీద ఒక బొలెరో వెహికల్ విత్ త్రీ మెంబర్స్ ఇన్ ద వెహికల్ అండ్ వాళ్ళకు ముందు పైలట్ గా ఒక బైక్ అండ్ ఒక మెంబర్ మొత్తం ఫోర్ మెంబర్స్ వస్తుంటం రావటం జరిగింది అక్కడికి బోయపాలెం జంక్షన్ దగ్గర వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి మన లోకల్ అనంతపురం ఇన్స్పెక్టర్ వాసునాయుడు అండ్ టీమ్ వీళ్ళందరూ కలిసి వాళ్ళని అక్కడ అప్రహన్ చేయడం జరిగింది అక్కడ బొలెరో వెహికల్లో రైస్ తో పాటు ఈ ఫైవ్ కేజీ గాంజా ప్యాకెట్స్ మొత్తం ఫార్టీ ప్యాకెట్స్ దొరికినాయి మనకి సో మొత్తం టూ హండ్రెడ్ కేజీస్ విలువ కలిగిన గాంజాన్ని మనం ఇది చేసాము సీజర్ చేయడం జరిగింది అండ్ మొత్తం ఫోర్ అక్యూజ్డ్ ఉన్నారు అందరూ పాడువా విలేజ్ కోరాపుట్ డిస్ట్రిక్ట్కి చెందిన వాళ్ళు అందరూ మన మనం ఎప్రహ్ చేయడం జరిగింది అండ్ దీనికి ఫార్వర్డ్ లింకేజెస్ అండ్ బ్యాక్వర్డ్ లింకేజెస్ ఇప్పుడు ఎస్టాబ్లిష్